ట్యాపింగ్పై సిబిఐ విచారణ కోరడం లేదేం? కల్వకుంట్ల కుటుంబానికి సీఎం రేవంత్ రెడ్డి సూటి ప్రశ్న. విరిగింది కాళేశ్వరం పన్ను కాదు వెన్ను అని వ్యాఖ్య. రాష్ట్రంలో కరెంటు కోతలేమీ లేవని వెల్లడి. రాష్ట్రగీతం పూర్తి బాధ్యతలు అందెశ్రీకే అప్పగించినట్లుగా స్పష్టీకరణ. ఇక్కడ ట్యాపింగ్పై సిబిఐ విచారణ కోరడం లేదేం అనేది రేవంత్ రెడ్డి గారి వెర్షన్. వీరు అందరూ కూడా పొలిటీషియన్స్ అందరూ సెలెక్టివ్గా ఉంటారు సిబిఐ విషయంలో. ఒక్కోసారి ఏమంటారు అంటే ఇప్పుడు ఈ యొక్క కామెంట్ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సిబిఐ అన్నిటికంటే పవర్ఫుల్గా ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఎందుకంటే లోకల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏవి కూడా వాళ్ళపై ప్రభావం చూపవు కాబట్టి వాళ్ళు వచ్చి డైరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేశారంటే ఉన్నది ఉన్నట్లుగా తేటతెల్లం అయిపోతుంది. ఇది ఒరిజినల్గా ఆ సిబిఐ అనే ఒక సంస్థకి ఉన్నటువంటి రెప్యుటేషన్. కానీ దానికి రాజకీయాలు ఆపాదించి కేజ్రీవాల్ని విచారిస్తే మోదీ కక్షపూరిత సాధింపు, ఓకే, ఇంకెవరినైనా విచారిస్తే ఏదైనా ఒక ఉగ్రవాదిని విచారిస్తే ఇంకేదో సాధింపు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు విపక్షాలు. మరి ఇప్పుడు అదే సిబిఐ విచారణ కోరడం లేదు ఏం అనేసి రేవంత్ రెడ్డి అనడంలో అర్థం ఏంటి అంటే దానికి మనం వెతుక్కోవచ్చు, రకరకాలైనటువంటి దాని ఏమంటారు కోణాల్ని ఆవిష్కరించుకోవచ్చు. సార్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమంటున్నారంటే పోలీసులకు స్వేచ్ఛనివ్వడం జరిగింది, విచారణ బృందానికి స్వేచ్ఛనివ్వడం జరిగింది ఫోన్ ట్యాపింగ్ కేసులు అండ్ ఇతరత్ర ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద సమగ్ర విచారణ. ఈ 5 ఏళ్ల కాలంలో నిజంగా రేవంత్ రెడ్డి గారు తమ యొక్క పాలనలో చిత్తశుద్ధిని కనబరుస్తారా లేదా అన్నదానికి మనం ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వాలి అంటే మేడిగడ్డ, కాళేశ్వరము, తర్వాత లిక్కర్కి సంబంధించి ఏదన్నా స్కామ్ జరుగుంటే అందులో ఏవైతే ఆరోపణలు వచ్చినాయో అన్నింటిలో కూడా అట్లీస్ట్ కొన్నిటిలోనైనా సరే విచారణ ఫలితాన్ని మనకు చూపించాలి జనాలకి. ఫలితం అంటే ఏంటి? తప్పు చేసిన వాళ్ళని కటకటాల్లోకి పంపించేటటువంటి ఏర్పాట్లు చేయగలగాలి, ఆ ప్రొసీడింగ్స్ని కనబరచగలి. ఇక్కడ ఎక్కడ దాన్ని ఏమంటారు, ఆ మొహమాటాలకు పోయి పర్లేదులేండి ఏదో అని అన్నట్లుగా ఏదో మళ్ళీ లోపాయికారిగా ఒప్పందాలు కుదుర్చుకున్నారనుకోండి, ఇది ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటైతే, 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటైతే చట్ట విరుద్ధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడిన ఫోన్ ట్యాపింగ్ కేసు మరొకటి. ఈ రెండు ప్రధానమైనటువంటి విషయాలు. ఇవి జనాల్ని మోసం చేసేటటువంటి, జనం యొక్క నమ్మకం పైన దెబ్బ కొట్టినటువంటి విషయాలు, నేరాలు. వీటి మీద నిజంగా దర్యాప్తు జరపాలా, తప్పు చేస్తుంటే మాత్రం లోపల వేసేయాలి. అది కేసీఆర్ అవని, కేటీఆర్ అవని, ఎవరైనా సరే. లేదు అంటే ఈ వ్యవస్థల మీద పక్కాగా తెలంగాణ ప్రజానీకానికి అనుమానం వస్తుంది, విశ్వాసం కోల్పోతారు. తద్వారా జరిగే పరిణామాలు ఎట్లా ఉంటాయో మనం చెప్పలేం. ఇక రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు సోనియమ్మ గారు వస్తున్నారంట. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వెర్షన్ ఏంటి, పాయింట్ ఏంటంటే తెలంగాణ తల్లిగా సోనియమ్మని దింపాలి అని ప్లాన్ చేస్తూ ఉన్నారు. సూత్రప్రాయంగా ఆవిడ అంగీకరించారంట రావడానికి. బట్ వస్తారో రారో తెలియదు. ఎందుకంటే 1వ తారీఖు, 2వ తారీఖు నీ ప్రోగ్రాంలో 1వ తారీఖు నాడు విపక్ష కూటమి, విపక్షాల పార్టీల నేతలందరూ కూడా కూర్చొని ముచ్చట్లు పెట్టనున్నారు. ఇంతకాలం మనం చేసింది ఏంటి, మన ఫలితాలు ఏంటి, ఒకవేళ గెలిస్తే ఏంటి, ఓడితే ఏంటి అనే దాని మీద కూర్చోవడానికి సిద్ధమవుతా ఉన్నారు.
1వ తారీఖున అది ఉండి వెంటనే మళ్ళీ 2వ తారీఖు అంటే ఆవిడకి ఆరోగ్యం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. సో ఈ తెలంగాణ తల్లిగా ఈవిడిని ఆవిష్కరించేటటువంటి, సోనియమ్మని ఆవిష్కరించేటటువంటి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే తెలంగాణ ఇచ్చినటువంటి తల్లిగా, ఆ తర్వాత తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని కూడా ఏదో ప్రతిపాదించినట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర గీతం ఆవిష్కరణ ఇవన్నీ ఉన్నాయి జూన్ 2న. మరి సోనియమ్మ వస్తారా రారా అనేది ఇప్పటికీ సస్పెన్సే. మనకి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఇంకో ఇక్కడ మరొకటి కనబరచాల్సిన అవసరం ఉంది. Not only Sonia Gandhi, ఇక్కడ తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఎంతోమంది అమరవీరులు ఉన్నారు, వారి తల్లులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, అదే నిరుద్యోగులు ఉన్నారు. ఒకరు కాదు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పరిశ్రమించింది ఇంక్లూడింగ్ కేసీఆర్. కేసీఆర్ది ఇంకా ప్రముఖ పాత్ర. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ అయినా కూడా ఆయన గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పక్కకు నెట్టేసి కేవలం పార్టీ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని సోనియా గాంధీని మాత్రమే హైలైట్ చేయటం ద్వారా ప్రజల్ని తెలంగాణ అంటే సోనియా, సోనియా అంటే తెలంగాణ అనేలాగా భ్రమింపచేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్న రేవంత్ రెడ్డి సక్సెస్ అవుతారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజానీకం చాలా తెలివైన వాళ్ళు, ఇలాంటి కథలు పడితే చాలా చూసినాం రాబాయ్ అనే రకమే. కాబట్టి ఇక్కడ మనకి రేవంత్ రెడ్డి ప్లాన్ వర్కౌట్ అవుద్దా లేదో చూడాలి. రాష్ట్రగీతం విషయంలో కూడా ఇంకొక మాట నేను ఇక్కడ చెప్పాలి. రాష్ట్ర గీతానికి సంబంధించి కొంచెం అటు ఇటుగా స్వరాన్ని మార్చేటటువంటి ఆ కార్యక్రమాన్ని అందెశ్రీ గారి సాక్షిగా కీరవాణి గారికి అప్పగించారు. ఎవరు? రేవంత్ రెడ్డి. కీరవాణికి అప్పగించిన వెంటనే ఎవరు ఈ బీఆర్ఎస్ నేత అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక అగ్గి మీద గుగ్గిలమైపోయారు. ట్విట్టర్లో ఒక పెద్ద పోస్ట్ రాశారు, ఆంధ్రోడి పెత్తనం ఏంటి మా తెలంగాణ గీతం మీద, ఆంధ్రోడి పెత్తనం ఏంటి అని. అంటే అవకాశం దొరికిందంటే చాలు ప్రజల యొక్క ఎమోషన్స్తో ఆడుకోవడం. ఆంధ్ర తెలంగాణ అయిపోయింది. అది రాష్ట్ర విభజన ఎప్పుడైతే జరిగిందో అప్పటితో ఆంధ్ర తెలంగాణ అనే వివాదాస్పద అంశం ముగిసిపోయింది. ఇప్పటికీ దాని మీదనే ఏదో గెలగాలి, ఊరేగాలి అని ట్రై చేస్తే అది బూమరాంగ్ అవుతుంది పక్కాగా. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి కామెంట్స్ కూడా మీరు నిన్న అబ్జర్వ్ చేసినారో లేదో, కీరవాణి గారంట స్వరపరచకూడదంట రాష్ట్రగీతాన్ని, ఎందుకంటే ఆయన ఆంధ్రోడంట. ఆంధ్రాలో తెలంగాణ వాళ్ళు, తెలంగాణలో ఆంధ్రాలు ఎవరు ఉండకూడదు. ఇదా మరి, ఇది ఒక విశాల దృక్పథం కలిగినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భావజాలం. దీని ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు ఈయన? ఎన్ని రకాలుగా విభజిస్తారు? మొన్నటికి మొన్న ఏదో ఒక ఊర్లో వ్యక్తిగత ఘర్షణల ద్వారా క్రిస్టియన్లు హిందువుల మధ్య ఘర్షణ జరిగింది అనేలాగా మార్చి క్రిస్టియన్ల మీద హిందువుల దాడి అనేలాగా ఆవిష్కరించారు. తద్వారా అక్కడ అనవసరమైన ఘర్షణ. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ నాయకుడిగా బిహేవ్ చేయకుండా ప్రతి చోట జనాలను ఎలా విడగొట్టాలి, ఎట్లా ఆ ఎమోషన్స్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూడడం అనేది జనం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే భారాస మీద అంతంత గొంతెత్తి ఓ నినదించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అదే పార్టీలో చేరారో అప్పటితో అయిపోయింది అనుకోండి. కాకపోతే ఈ కామెంట్స్ని కూడా మనం చూస్తే ఎంత దిగజారుడు రాజకీయాలు ఇవి అని అనిపించక మానదు.